ఓం గం శ్రీమాత్రే నమః. వాచస్పతి వైదిక సంస్థాపనం మరియు వేదమయీ నిర్వహణలో జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీ సుబ్రహ్మణ్య యాగాన్ని నిర్వహించుకోబోతూ ఉన్నాం. సుబ్రహ్మణ్య యాగ ఫలం పితృశాప నివారణ, స్త్రీశాప నివారణ, కుజదోష నివారణ, సర్పశాపాలు, కాలసర్ప దోషాలు, అలాగే నక్షత్ర దోషాలు, నవగ్రహ దోషాలు, పుత్రదోషాలు, పుత్రశోక దోషాలు, దుస్వప్న దోషాలు, నేత్ర కర్ణ సంబంధ రోగాలు, స్త్రీలకి దశవిధ వంధ్యాదోషాలు, గర్భస్రావాది దోషాలు ఇవన్నీ తొలగిపోయి మానవుడి యొక్క కుటుంబ జీవనంలో వివాహం కావలసిన వాళ్ళకి వివాహ ప్రాప్తి, సంతానార్థులకి సంతానము, ఉద్యోగ వ్యాపార అభివృద్ధి కాంక్షించే వారికి ఉద్యోగము, వ్యాపార లాభాలు, మానసిక ప్రశాంతత, వంశాభివృద్ధిని కలగజేస్తుంది. అలాగే జన్మ జన్మాంతరాల్లో మన పూర్వీకులు చేసినటువంటి కర్మ ఫలితాల వల్ల మనం అనుభవించేటటువంటి సర్పశాపం కానీ, స్త్రీ శాపం కానీ, పితృశాపం కానీ ఏదైతే ఉన్నదో అది సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల నశించి మనందరికీ కూడా మంచి వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే పిల్లలందరికీ కూడా చక్కటి విద్యాబుద్ధులు కలుగుతాయి, బాలారిష్టాలు శాంతిస్తాయి, దాంపత్య జీవనంలో ఒడిదుడుకులన్నీ కూడా తొలగించుకొని సుఖమయ దాంపత్య జీవితాన్ని మనం స్వామివారి యొక్క అనుగ్రహం వల్ల పొందగలుగుతాం. వాచస్పతి వైదిక సంస్థాపనం మరియు వేదమయి జగద్గురువుల ఆశీస్సులతో గత ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ సుబ్రహ్మణ్య యాగ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈసారి కూడా సంపూర్ణ షడాయతన ఆరాధన విధిలో మనకి శంకరాచార్యుల వారు ప్రతిపాదించినటువంటి ఆయతన దేవతలు విష్ణువు, ఆదిత్య, గణపతి, అంబిక, పరమేశ్వరుడు, కుమారస్వామి, ఈ ఆరుగురు దేవతల యొక్క ఆరాధనా విధితో కలుపుకొని విశేషంగా మనం షడాయతనాత్మకంగా షణ్ముఖునికి మనం ఈ యొక్క ఆరాధనా మహోత్సవాన్ని జరుపుకోబోతూ ఉన్నాం. ఈ యాగం రెండు విధాలుగా మనకి రెండు ప్రదేశాల్లో ఉంటుంది. జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు హైదరాబాద్ నాగోల్ నందు గల మన వాచస్పతి వైదిక సంస్థాపనంలో విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన ఈ విధంగా జరుపుకోబోతూ ఉన్నాం. మొదటి రోజు ఆరు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున మహాగణపతికి చతురావృత తర్పణాలు. మహాగణపతి తర్పణ ప్రియుడు, షడాయతనంలో ఆయన కూడా భాగం కాబట్టి మొదటి రోజు మనం గణపతికి తర్పణాలతో ప్రారంభించుకుని మొదటి రోజు నుంచి యజ్ఞం పూర్తయ్యే లోపల లక్షా ఎనిమిది వేల సుబ్రహ్మణ్యేశ్వర మూలమంత్ర అనుష్ఠానాన్ని జరిపించుకోబోతూ ఉన్నాం. దానికి సంబంధించినటువంటి జప విధి ఋత్విజోత్తముల ద్వారా మొదటి రోజు ప్రారంభమవుతుంది. రెండవ రోజు ఏడు జనవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం విశేషంగా అంగారక పాశుపత హోమం. రానున్న రోజుల్లో కుజస్తంభనం ఉంది కాబట్టి ఆ యొక్క కుజగ్రహ పాశుపత హోమం వల్ల దేశానికి ప్రపంచానికి ఉన్న అరిష్టాలు తొలగిపోయి, అలాగే మనకు కూడా ఉన్నటువంటి రుణబాధలు శత్రుపీడలు తొలగిపోయి చక్కటి దాంపత్య జీవనం కలుగుతుంది. అదే రోజు సుబ్రహ్మణ్య షడావరణార్చన. స్వామివారు షట్చక్రంలో ఉంటారు కాబట్టి ఆరు ఆవరణల్లో దేవతాత్మకంగా ఉంటారు. చాలా విశేషంగా మనం మన పీఠంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ షడావరణ అర్చన జరుపుకోబోతూ ఉన్నాం. ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం సర్పసూక్త పారాయణం నూట ఎనిమిది సార్లు కృష్ణ యజుర్వేదంలో ఉన్నటువంటి మూలమంత్రాలతోటి ఈ యొక్క సర్పసూక్తాన్ని మనం పారాయణ చేసుకోబోతూ ఉన్నాం. అలాగే అదే రోజు విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం. తొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం సర్పసూక్త సంపుటిత పాశుపత హోమం, విశేష రాహుకేతు ఆరాధన. ఈ రాహుకేతులిద్దరూ కూడా సర్పరూపంలో ఉండి మన జాతక కాలచక్రంలో మనల్ని పీడిస్తూ ఉంటారు కాబట్టి వారి అనుగ్రహ సిద్ధి నిమిత్తం కూడా సుబ్రహ్మణ్య ఆరాధనలో వారిని కూడా భాగస్వామ్యం చేసి మనం ఈ యొక్క ఆరాధన జరుపుకోబోతూ ఉన్నాం. అలాగే పది జనవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సుబ్రహ్మణ్య మూలమంత్ర సంపుటిత పాశుపత హోమం. ఆ రోజు కృత్తికా నక్షత్రం అవ్వడం వల్ల విశేషంగా మనం ఆ పాశుపత హోమాన్ని చేసుకుంటున్నాం. మరొక విశేషం, ఆ రోజు తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ఆ రోజు మనం ఈ షడాయతన దేవతల్లో భాగంగా విష్ణుమూర్తిని సుదర్శన నారసింహ రూపంలో విశేష ఆరాధన చేసుకోబోతూ ఉన్నాం. అలాగే పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం శ్రీ సుబ్రహ్మణ్య మూలమంత్ర హోమం, ఆశ్లేష మంత్ర జపం. ఆశ్లేష మంత్రం చాలా విశేషంగా, అది కూడా ఒక రకంగా సర్పసూక్తమే. ఆ మంత్ర జపం చేయడం వల్ల అలాగే ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారికి కూడా ఈ సర్ప సంబంధమైనటువంటి వారి జీవన విధానంలో ఎన్నో సూచనలు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి వారికి కూడా ఆ ఆశ్లేష నక్షత్ర జపం వల్ల ఉపశమనం పొంది అలాగే పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది.
పన్నెండు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం విశేష నవగ్రహ హోమం. షడాయతనంలో ఒక మూలదేవత అయినటువంటి సూర్య నమస్కార సూర్యనారాయణమూర్తికి ప్రీతికరంగా వైదిక సూర్య నమస్కారాలు. పదమూడు జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం భోగి పండగ రోజున మనకి పుష్య పౌర్ణమి మహాతిథి ఉన్నది. ఆ రోజు శ్రీచక్ర నవావరణార్చన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సహస్రనామార్చన. ఇక్కడ దాకా మనం మన పీఠంలో జరుపుకుని చివరి మూడు రోజులు అంటే పద్నాలుగు, పదిహేను, పదహారు సంక్రమణం నుండి మూడు రోజులు మనం కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో మిగతా కార్యక్రమాన్ని పూర్తి చేసుకోబోతూ ఉన్నాం. ఇక్కడ శ్రీచక్రార్చన జరుగుతూ ఉండగా మనం ఇక్కడి నుంచి కుక్కే ప్రయాణం చేసుకుని కుక్కేలో పద్నాలుగు జనవరి రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మకర సంక్రమణ మహాపర్వదినాన్న మగవారికి వివాహ ప్రాప్తికై కన్యా పాశుపత హోమం, ఆడవారికి వివాహ ప్రాప్తికై వర పాశుపత హోమం, దాంపత్య జీవనం సఖ్యంగా లేని వారికి దాంపత్య దోషాలు తొలగిపోవడానికి విశేషంగా కుజగ్రహ సంబంధమైన దోషాలు ఉన్న వారికి కుజగ్రహ పాశుపత అభిషేకం మకర సంక్రమణ రోజున మనం కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో నిర్వహించుకోబోతూ ఉన్నాం. అలాగే పదిహేను జనవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం అష్టనాగ పూజ, విశేషంగా ఎనిమిది విశేష సర్ప దేవతలను ఆవాహనం చేసుకుని మన వంశ మూల దేవతలైనటువంటి మన మూల పురుషులందరినీ కూడా స్మరించుకుని ఎవరైనా మన వంశంలో తెలిసి తెలియకుండా చేసినటువంటి సర్పహత్యాదులు దోషాలు దోషాలు ఉంటే అవి తొలగిపోవడానికి విశేషంగా మహర్షుల చేత ప్రణీతమైనటువంటి అష్టనాగ పూజ చేసుకోబోతూ ఉన్నాం. అదే రోజు మాధ్యాహ్న వ్యాప్తిగా ఆశ్లేష నక్షత్రం ఉన్నది. కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో ఆ రోజు ఈ సంకల్పకర్తల అందరి పేర్లతో ఆశ్లేష సర్పబలి పూజ కార్యక్రమం జరగనున్నది. పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు గురువారం మన యాగంలో చివరి రోజు ప్రాతకాలంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేసుకుని పూర్ణాహుతి, పూర్ణాహుతి అనంతరం శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొవచ్చు. మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కటి పండితోత్తముల చేత, బ్రాహ్మణోత్తముల చేత సంపూర్ణ వై వైదిక విధిలో నిర్వహిస్తాం. మన పీఠంలో హోమ ఆరాధనలో స్వయంగా పాల్గొనేవారు ముందుగా మాకు తెలియజేసి సంప్రదాయ దుస్తులు అంటే మగవారు పంచా కండువ, ఆడవారు చీర కట్టుకొని రావచ్చు. అలాగే అందరికీ కూడా ప్రతినిత్యం జరిగే మొత్తం కార్యక్రమం అంతా కూడా లైవ్లో ప్రసారం చేయబడుతుంది. కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో మాత్రం రికార్డెడ్ వీడియోని మీరు కార్యక్రమం అయిన తర్వాత చూస్తారు. అలాగే మాతో పాటు కుక్కే క్షేత్రం రాదలిచిన వారు ముందుగా మాకు తెలియజేసి మీ ప్రయాణ వసతి ఏర్పాట్లు మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అవి చేసుకున్నట్లయితే కార్యస్థలం మేము తెలియజేసిన చోటకి మీరు వచ్చినట్లయితే ఆ జరిగేటటువంటి కార్యక్రమాల్లో మీ చేత కూడా స్వయంగా మీరు పాల్గొనే అవకాశం ఉన్నది. ఈ యొక్క సుబ్రహ్మణ్య యాగాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా మనం ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. మన వాచస్పతి వైదిక సంస్థాపన శాశ్వత సభ్యులు, మహారాజ పోషకులు, నిత్య పోషకులు వారందరి యొక్క కుటుంబాలు చక్కగా బాగుండాలి. ఉత్తరోత్తర అందరూ కూడా ధర్మబద్ధమైన జీవితాన్ని అనుభవించి ధర్మబద్ధమైనటువంటి జీవన మార్గం జీవించేలా కాలం అనుకూలించడానికి, కాలదోషాలన్నీ తొలగిపోవడానికి విశేషంగా కలియుగంలో సుబ్రహ్మణ్య ఆరాధన చాలా సులభ మోక్షప్రదమైనది. అలాగే ప్రతి ఒక్కరికి కూడా జాతక సంబంధ దోషాలు, కుజాది దోషాలు, అలాగే విద్యాబుద్ధులు సరిగ్గా రాకపోవడము, తల్లిదండ్రులతో సఖ్యత లేకపోవడము, కుటుంబ సౌఖ్యం లేక విచ్ఛిన్నం అవ్వడం, సంతానం కలగకపోవడం, వివాహం కాకపోవడం, ఉద్యోగం దొరకకపోవడం, ఇవన్నీ కూడా మనకి పితృ సంబంధమైనటువంటి దోషాలు మనంగానే మన పూర్వీకులు కానీ చేసినట్లయితే అవి మనకి సంప్ర సంక్రమించి మన జీవన విధానానికి అవరోధం కలగజేస్తూ ఉంటాయి. వాటన్నిటినీ తప్పించుకోవడానికి మన పూర్వీకులు మహర్షులు దివ్యజ్ఞానంతో మనకి అందించినటువంటి ఈ యాగ విధానాన్ని చక్కటి విధి విధానాలతో మహర్షులు అందించిన దాని ప్రకారంగా ఎటువంటి లోటుపాట్లు లేకుండా చక్కటి మంత్ర విధితో మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతూ ఉన్నాం. అవకాశం ఉన్న యావన్ మంది పూర్తి సుబ్రహ్మణ్య యాగంలో కానీ, లేదా చివరి మూడు రోజులు కుక్కేలో జరిగే సుబ్రహ్మణ్య యాగంలో కానీ, లేదా ఏదైనా ఒకరోజు జరిగేటటువంటి విశేష ఆరాధనా హోమాల్లో మీ గోత్రనామాలతో స్వయంగా పాల్గొవచ్చు. స్వయంగా రాలేని వారితో మీ గోత్రనామాలతో కార్యక్రమం నిర్వహించి కార్యక్రమ అంతంలో మీకు పూర్తయిన తర్వాత స్వామివారి యొక్క యజ్ఞ భస్మాన్ని, కళ్యాణ అక్షతలని, అలాగే కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క మృత్తికా ప్రసాదాన్ని మీ ఇంటికి పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత నాలుగేళ్లుగా మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఇది ఐదవ సంవత్సరం మనం మన పీఠం నుంచి చేయడం. ఇంతకుముందు వేరే సంస్థ ద్వారా కూడా చక్కగా మనం సుబ్రహ్మణ్య యాగాన్ని నిర్వహించుకున్నాం. కాబట్టి యావన్ మంది కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ సుబ్రహ్మణ్య యాగంలో పాలు పంచుకుని తప్పనిసరిగా స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందగలరని సవినయంగా తెలియజేస్తూ ఉన్నాం. స్వస్తి.